సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు పిల్లలకి ఆగస్టు 15 ఏంటో జనవరి 26 ఏంటో తెలియట్లేదు సార్. అది ఏంటో కొద్దిగా వివరణ చెప్తారా?
ఆగస్టు 15 అంటే ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవము. జనవరి 26 అంటే రిపబ్లిక్ డే, దాన్నే తెలుగులో గణతంత్ర దినోత్సవము అని అంటారు. వాస్తవంగా ఇది నేను కూడా కొన్ని వేల మంది పిల్లల్ని అడుగుంటా, ఏంట్రా స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంది, రిపబ్లిక్ డే అంటే ఏంటి అని. ఏమో మాకు తెలియదు, జెండా ఎగరేస్తారు 2 రోజుల్లో, 2 రోజులు మిఠాయిలు పంచుతారు, జెండా ఎగరేస్తారు, స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్రం వచ్చిన రోజు, ఈ సింపుల్గా ఏనే కానీ వివరణ ఎవరు చెప్పలేదంటే మనం కూడా ఎవరికి అది బోధించేటివి కూడా ఎక్కడ కనపడలే. విద్యాభ్యాసంలో కూడా వాటి గొప్పతనాన్ని గురించి ఎవరు చెప్పినా వినేటట్లేదు. ఏవైతే పరీక్షల్లో వస్తాయో వాటిని కంఠస్థం చేయించి పిల్లల తాడు తెంచి వాళ్ళు ఉసురు పోసుకొని విద్యా విధానం ఇప్పుడు అట్టుందయ్యా. ఇప్పుడు సాఫ్ట్వేర్, లెక్కలు, కంప్యూటర్లు, చదువు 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 అని పిల్లల్ని ఒక శాడిస్టులుగా తయారు చేసి వదిలేస్తున్నారు. ఈ హాస్టల్లో, ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో పిల్లలకు దయ, దాక్షిణ్యం, శాంతి, భూతదయ ఏమీ లేదయ్యా. ఎందుకంటే ఆ హాస్టల్లో పడేసి వాడు ఊపిరిపోతున్నా సరే చదువు చదువు, పక్కోడు ఊపిరిపోతాడు నీకెందుకు వాడు చదువు, నువ్వు చదువు నువ్వు చదువు అని వాళ్ళు ఆ వాతావరణంలో పెరిగి ఇక దయా దాక్షిణ్యం ఏం లేదు వాళ్ళకి. ఎవడు ఏడబోతా నాకెందుకు, వాడి జోలు నాకెందుకు అన్నట్టుగా తయారైపోతున్నారు. కాలేజీల్లో ఆ హాస్టల్లో నుంచి చదువు అయిపోయి బయటకు వచ్చే వాళ్ళకి ఏం పట్టించుకోడు వాడు. వాడు ఆ పరీక్షల్లో ఉన్న ప్రశ్నల జవాబులు తప్ప మళ్ళీ ఏదన్నా అడుగు, మేనమామ అంటే ఎవడో తెలియదు వాడికి, బంధుత్వాలు ఎట్లా వరుసలు అంటే కూడా తెలియదు. అంత నికృష్టమైపోయింది మన విద్యా విధానం. కావాలంటే మీరు ఎవరినైనా మేధావులను చర్చించండి. ఏం లేదు, ప్రతి ఒక్కడు రేపు ఉద్యోగానికి ఏది అవసరమో అదే నేర్పి ఉద్యోగం రావాలని చూస్తున్నారు. కానీ జీవిత అవసరాలు ఏమిటి, ఈ సమాజంలో ఒక మనిషిగా బ్రతకాలంటే ఏమిటి అనేది నేర్పట్లేదు. కాబట్టి అందువల్ల ఈ పిల్లలకు కూడా ఇండిపెండెన్స్ డే అంటే తెలియదు, రిపబ్లిక్ డే అంటే తెలియదు. రెండు పండుగలకి 2 రోజులు జెండా ఎగరేస్తారనేది మాత్రం తెలుసు. బళ్ళల్లో రంకాయితలు కత్తిరిస్తారు, జెండా ఎగరేసి పొద్దున్నే 7ంటికి 8ంటికి పోవాలి, జెండా ఎగరేసి చాక్లెట్లు ఇస్తారు, అంతవరకే తెలుసు. కాబట్టి ఇండిపెండెన్స్ డే అంటే మనకు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని సుమారు 200 సంవత్సరాలు పరిపాలించినారు. మన వాళ్ళంతా మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేలు, వాళ్ళకన్నా ముందు నుంచి లాలా లజపతి రాయ్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఇలా చెప్పుకుంటూ పోతే వేల మంది లక్షల మంది ఉన్నారు. ఇలాంటి స్వాతంత్ర సమరయోధులు, ఉద్యమకారులంతా కూడా శాంతియుతంగా అహింసా మార్గంలో, గాంధీ మార్గం అది అహింసా మార్గం, అహింసా మార్గంలో ఉద్యమాలు చేసి ఒక సుమారు సంవత్సరం 150 సంవత్సరాలు సుమారు పోరాడి బ్రిటిష్ వాళ్ళకి మన దేశ స్వరాజ్యం మనకు అప్పగించిపోయేట్టుగా పోరాడినారు మన వాళ్ళు. సామాన్యులు కాదు, మన వాళ్ళు గొప్ప ఉద్యమకారులు. అంత ఈజీగా భారతీయుల్ని, అంత ఐకమత్యం ఉంది, అంత ఐకమత్యంగా పోరాడినారు. అప్పుడు పోరాడబట్టే బ్రిటిష్ వాళ్ళు ఇంక తట్టుకోలేమని వెళ్ళిపోయినారు. నానా హింసలు పెట్టినారు. జలియన్ వాలాబాగ్లో కాల్పులు జరిపితే కొన్ని వేల మంది చచ్చిపోయినారు. రక్తం ప్రవాహంలాగా సాగిపోయింది. ఏది మన స్వాతంత్రం గురించి మన వాళ్ళు మీటింగ్ పెట్టినారని, బ్రిటిష్ గవర్నమెంట్కి ఎదురుగా వ్యతిరేకంగా మీటింగ్ పెట్టినారని వాళ్ళనట కాల్పులు జరిపారు. అప్పుడు చాలామంది చచ్చిపోయినారు. అప్పుడు కూడా మన వాళ్ళు భయపడలేదు, ఉద్యమాలు చేసి స్వాతంత్రం సంపాదించినారు. అంటే వాళ్ళు ఇక భారతదేశానికి మీ దేశ స్వాతంత్రం మీకు ఇచ్చేస్తాము, మీరు మీ రాజ్యాంగాన్ని మీరు తయారు చేసుకోండి అని 1947 ఆగస్టు 15వ తేదీ మనకి మన పరిపాలన మనకు అప్పచెప్పినారు. కానీ మనకు అప్పటికి రాజ్యాంగం అంతా లేదు, మరి ఎలా పరిపాలించుకోవాలో తెలియదు. కాబట్టి కొన్ని హక్కులు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి, కొన్ని హక్కులు మనకు అప్పగించినారు. మనకు స్వాతంత్రం వచ్చింది అప్పుడు 1947 ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే అయింది. బ్రిటిష్ వాళ్ళ కింద లేకుండా మనది స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. దాన్ని స్వాతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే అని మనం జరుపుకుంటున్నాం. తర్వాత మన వాళ్ళు అంబేద్కర్ రాజ్యాంగ, అంబేద్కర్ నాయకత్వంలో ఆయన కింద ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ కమిటీలో సభ్యులంతా చేరి రాజ్యాంగాన్ని తయారు చేసినారు. తయారు చేస్తే 1952లో మరి పూర్తి స్వాతంత్రం, మా దేశాన్ని మేము నడుపుకుంటామని సైన్యాన్ని అంతా మనకు అప్పగించి పూర్తి స్వాతంత్రాన్ని మనకి ఇచ్చినారు. దాన్ని రిపబ్లిక్ డే అని, గణతంత్ర దినోత్సవం అని. ఇక మనకు బ్రిటిష్ వాళ్ళు ఎవరు, ఏ అధికారి, ఏ ఉద్యోగి ఎవడు మన దగ్గర లేరనమాట. వాళ్ళు వెళ్ళిపోయినారు. అంతా మనకు పూర్తి హక్కులు ఇచ్చేసినారు. అంతకు మునిపేమో కొన్ని హక్కులు మాత్రం ఇచ్చి స్వాతంత్ర దేశంగా ప్రకటించినారు. అది స్వాతంత్ర దినోత్సవం. తర్వాత మన మిలిటరీ, మన సైన్యం అన్నీ మనం ఏర్పాటు చేసుకొని, మన రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకొని, మన ఎన్నికలు మనం అంతా చేసుకున్నాక, నియమాలన్నీ ఏర్పాటు చేసుకున్నాక మనకు పూర్తి స్వాతంత్రం ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయినారు. దాన్ని రిపబ్లిక్ డే అని పరిగణించినారు. అది రిపబ్లిక్ డే స్వాతంత్ర దినోత్సవానికి గల తేడా సింపుల్గా చెప్పుకుంటే ఇంకా ఎంతైనా చెప్పచ్చు. సింపుల్గా రిపబ్లిక్ డేకి స్వాతంత్ర దినోత్సవానికి గల తేడా ఆ మాత్రమన్నా నాలెడ్జ్ పిల్లలు తెలుసుకోవాలని, ఈ వీడియో చూసిన వాళ్ళు పిల్లలకు కూడా నేర్పుతారని, పిల్లలు కూడా ఇది చూసి నేర్చుకుంటారని నేను కోరుకుంటూ ఇంకొక వీడియోలో ఇలాంటి విషయాలు, మంచి విషయాల గురించి చెప్దాం.